ఇంటి వద్ద మీకోసం ఎదురు చూసే మీ కుటుంబ సభ్యులు ఉంటారనే ఆలోచన మీలో ఉండాలని MAHABUBNAGAR ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాస్ రెడ్డి తెలిపారు. జాతీయ రోడ్డు భద్రతా మాసోత్సవాల సందర్భంగా MAHABUBNAGAR పట్టణంలోని ఓ ప్రైవేటు ఫంక్షన్ హాల్లో ఏర్పాటు చేసిన జాతీయ రోడ్డు భద్రతా మాసోత్సవాల కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మన ప్రాణాలకు మనమే భద్రత కల్పించుకోవాలని, ప్రమాదాలు ఏ రూపంలో వస్తాయో తెలియదు కాబట్టి ప్రతి ఒక్కరూ ఆరోగ్య బీమా తీసుకోవాలన్నారు. సెల్ ఫోన్ వాడుతూ డ్రైవింగ్ చెయ్యరాదని ఆయన సూచించారు. ఈ సందర్భంగా జాతీయ రోడ్డు భద్రతా మాసోత్సవాల కరపత్రాలను Telangana four wheelers drivers hire vehicles association ఆధ్వర్యంలో భద్రతా మాసోత్సవాల కరపత్రాలను ఆయన ఆవిష్కరించారు.
Thank you sir. ఇప్పుడు
హెల్మెట్ ధరిస్తానని మరొకరు ప్రయాణం చేస్తే వారు నేను కారు నడిపిన మాత్రమే నడుపుతానని.
ఎమ్మెల్యే గారికి డిటిసి గారు సన్మానం చేయడం జరుగుతుంది. కార్తీక్ గారికి కూడా సన్మానం చేయడం జరుగుతుంది. ఓకే.
మన బాధ్యతలు ఏంది, ఎట్లా నడపాలా, ఉన్న సమస్యలు ఏంది అని చెప్పింది. మన డిఎస్పి గారు సుదర్శన్ గారు కూడా అదే మాట చెప్పింది. అలాగే వారందరూ కూడా మీతో ఒక మాట చెప్తా ఉన్నారు. ఆటో డ్రైవర్లు కానీ మిగతా డ్రైవర్స్ కానీ ఎటువంటి ఇబ్బంది కూడా పోలీస్ సిబ్బందితో కానీ ట్రాన్స్పోర్ట్ సిబ్బందితో కానీ మీకు కలగకుండా చూస్తామని చెప్పి కూడా వారు చెప్పారు. అంటే మీరు నిబంధనలకు లోబడి మీరు ఉంటే వారి నుంచి మీకు ఏ ఇబ్బంది ఉండదు. నిబంధనలు అతిక్రమిస్తే, నేను అతిక్రమించినా ఇక్కడ ఉన్న వాళ్ళు అతిక్రమించినా చట్టం తన పని తాను చేసుకోపోతుంది. ఇది మనం జాగ్రత్తగా గమనించాలి. చాలామంది ఏం చేస్తారంటే రాంగ్ రూట్లో పోతారు. చాలా నేస్తుంటే మళ్ళీ ఎవరికో ఫోన్ చేసి చాలా నేస్తున్నారు సార్, ఈ ఒక్కసారి వదిలేసారు అంటే అట్లా మనం తప్పు చేయకూడదు. ఎంత తొందరగా ఉన్నా అర్జెంట్ ఉన్నా ట్రాఫిక్ సిగ్నల్స్ పాటించాలి, ట్రాఫిక్ రూల్స్ పాటించాలి. ఎప్పుడో ఒకప్పుడు ఫైన్ పడితేనే మనకు కూడా అరే రాంగ్ రూట్లో పోతే ఫైన్ వస్తుంది అనేది ఒక చిన్న భయం కానీ ఆలోచన కానీ ఉంటుంది. కాబట్టి దయచేసి మా మిత్రులందరినీ కూడా నేను కోరుతా ఉన్నా, మహబూబ్నగర్ పట్టణంలో ట్రాఫిక్ విపరీతంగా పెరుగుతూ ఉంది, జనాభా పెరిగింది కాబట్టి మనం డిసిప్లిన్గా ఉందాం కొద్దిగా. మన పార్కింగ్ విషయంలో కానీ ఓవర్టేకింగ్ విషయంలో కానీ, ఎంతమంది లోడ్లు తీసుకుంటున్నామన్న విషయంలో కానీ, ఫ్రంట్ సీట్ మీద ప్యాసింజర్లను కూర్చోబెట్టే దాంట్లో కానీ, అలాగే సెల్ ఫోన్ వాడుతూ డ్రైవింగ్ చేసే పద్ధతి కానీ, ఇవన్నీ కూడా మనం రూల్స్ను అతిక్రమించొద్దు. దయచేసి ఇది మీరు గుర్తుకు పెట్టుకోండి. ప్రతి సంవత్సరం జరిగే కార్యక్రమమే ఇది. అయినా సరే చెప్పాల్సిన బాధ్యత మాది. విని పాటిస్తే మీ అందరికీ లాభం అవుతుంది. ఎంతమందికి బ్యాంక్ అకౌంట్లు ఉన్నాయి? అందరికి ఉన్నాయి. సరే, మీకు తెలుసా ఏమన్నా యాక్సిడెంట్ అయితే బ్యాంకు నుంచి కొద్దిగా అమౌంట్ వస్తుంది, అవగాహన ఉందా? సో అటువంటి అవగాహన మీ యూనియన్ వాళ్ళంతా పెట్టియాలి. ప్రతి బ్యాంక్ అకౌంట్, సేవింగ్స్ అకౌంట్ ఉన్న ప్రతి ఒక్కరికి ఏదైనా ఒక యాక్సిడెంట్ జరిగి ఫ్యాటల్ యాక్సిడెంట్ అయ్యి సీరియస్గా గాయాలైతేనో లేదంటే డెత్ అయితేనో ఆ బ్యాంకులను బట్టి 1,00,000 2 లక్షల రూపాయలు మీ కుటుంబ సభ్యులకు వస్తాయి. అలాగే లేబర్ డిపార్ట్మెంట్ నుంచి కూడా కొన్ని వసతులు ఉంటాయి. ఏముంటాయి?